హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఒక అద్భుతమైన మిల్లెట్ జావ గురించి అయితే తెలుసుకుందాం. జనరల్గా ఈ రోజుల్లో ఓవర్ వెయిట్, అధిక బరువు అండ్ డయాబెటిక్ సమస్యలతో చాలామంది సతమతమవుతున్నారు. సో దీని నుంచి మనం ఎలా బయటపడాలనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. సో ఈ మిల్లెట్ జావకి కావలసిన పదార్థాలు ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. దీనికి కావాల్సింది సజ్జలు, రాగులు, కొర్రలు, జొన్నలు, శనగలు, బార్లీ, జీడిపప్పు, బాదం. వీటన్నిటిని కూడా సమపాలలో తీసుకొని మిక్సీలో వేసుకొని పిండి చేసుకొని దాన్ని ప్రతిరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా, ముఖ్యంగా ఇడ్లీ దోశలకు బదులుగా ఈ మిల్లెట్స్ జావ తీసుకుంటే బరువు తగ్గటమే కాకుండా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. దీనివల్ల మనకి కావలసినంత ఫైబర్ కూడా అందుతుంది. ఎందుకంటే జనరల్గా మనం తీసుకున్న రైసు, మినపగుండ్లు ఇలాంటివన్నీ కూడా రిఫైన్ చేసి ఉంటాయి. దాంట్లో ఏమీ పొట్టేమీ ఉండదు పై భాగం. సో ఇవైతే పొట్టుతో సహా ఉంటాయి కాబట్టి దీనివలన మనకి కావాల్సినంత ఫైబర్ కూడా అందుతుంది. మనం ఇడ్లీలు, దోశలు తీసుకున్నప్పుడు సాధారణంగా బ్లడ్లోకి 1 to 2 అవర్స్లోనే గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది. సో దానివల్ల షుగర్ లెవెల్స్ అనేవి ఒకేసారి హైక్ అవుతాయి. కానీ మనం ఈ మిల్లెట్స్ జావ తీసుకుంటే అలా కాకుండా చాలా స్లోగా బ్లడ్లోకి గ్లూకోజ్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ జావని ముఖ్యంగా అధిక బరువు మరియు ఎవరైతే ఈ షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ ఫుడ్ హ్యాబిట్ అనేది డెవలప్ చేసుకోవాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జావని చాలా ఈజీగా ఇంట్లోనే తేలిగ్గా చేసుకోవచ్చు. ఇడ్లీ దోశలకు బదులుగా, అలాగే కార్బోహైడ్రేట్ అండ్ ఆయిల్ ఫుడ్స్ వాటిని పూర్తిగా అవాయిడ్ చేస్తూ ఎప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలాంటి మిల్లెట్స్ జావ మనం ఇస్తామో చాలా హెల్తీగా ఉంటాం. ఈ వీడియో.